నువ్వు కూడా అదే టెక్స్ట్ బుక్లో
Sandhya tenth class, Tanmayi Manogna ninth class,
congrats. బాగా కాంపిటీషన్గా చదవాలి, ఒకరికొకరు పోటీ. బాగా చదువుకోండి.
ninth class Veera Veera Vijaya. తర్వాత పీజీటీఓ స్కూల్ రెడీగా ఉండండి, రండమ్మా. P G T O school C H C H Jayashree భాష. మీ హెచ్ఎం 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 గారు అందరూ కూడా వాళ్ళతో పాటు ఫాలో అవ్వాలండి. హెప్సి Hasitha tenth class, Krishnadevaraya municipal H S, Pushpa Pushpanth tenth class, లైన్లో రావాలమ్మా. Pushpanth tenth class, Sai Subhash ninth class.
ఉచిత స్టూడెంట్స్ కిట్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి వేదికను అలంకరించిన పెద్దలు అబ్రహం డిఈఓ గారు, జి సోమశేఖర్ ఏబిసి గారు, కె రవిప్రకాష్ గారు డివైఓ, are Rangayya గారు ఎంఈఓ, మరియు పి సునీత హెచ్ఎం గారు, మరియు వివిధ కళాశాలలో పాఠశాలల ఉపాధ్యాయులకు అందరికీ కూడా నమస్కారాలు. అలాగే ఇక్కడికి విచ్చేసిన ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తూ పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు ఇస్తున్నాను. ఏదైతే ఈ రోజున ఉచిత పుస్తకాల పంపిణీ కార్యక్రమం మరి ఇవాళే పెడతామంటే మరి స్కూల్స్ తెరిచేశారని చెప్పారు. తప్పనిసరిగా నాకు ఏదైనా పని అంటే ఇవ్వాలనుకుంటే ఇవాళ అయిపోవాలి, అందుకనే రేపు పెట్టేసుకోండి, నేను పదింటికే వస్తానని అన్నా. ఏదైతే పిల్లలకి క్రమశిక్షణ నేర్పే పాఠశాలకి క్రమశిక్షణతో నేను పదింటికి వచ్చానో అదే క్రమశిక్షణ పిల్లలు నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే నేను పదింటికి రావడం జరిగింది. పిల్లలందరూ కూడా తల్లిదండ్రులు అనేక ఆశయాలు కోరికలతో పిల్లలందరినీ కూడా స్కూల్కి పంపుతుంటారు. ఎందుకంటే మా పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి పొజిషన్లో ఉండాలి, బాగా సభ్యత సంస్కారం నేర్చుకోవాలనే ఉద్దేశంతో మరి విద్యార్థులందరూ కూడా అదే విధంగా నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే ఈ రోజున మీ అందరికి కూడా చెప్పడం జరుగుతుంది. నేను కూడా మీలాగానే బాయ్స్ కాన్వెంట్ లోను అలాగే సెయింట్ తెరెసాలోను చదువుకున్నా, రిక్షాలో నేను వెళ్ళాను స్కూల్కి, అలాగే సైకిల్ తొక్కుంటానే వెళ్ళా. ఈ రోజున నేను ఏదైతే ఈ స్థితికి రావడానికి నాకు చదువే ఉపయోగపడింది. చదువు వల్ల సంస్కారం సభ్యత ఏర్పడపడింది. మీ అందరూ కూడా చక్కగా చదువుకుంటే ఒక్కొక్కరు మీలో ఉన్నవారే ఒక్కొక్కటి అవ్వచ్చు. ఒకరు డాక్టర్ అవ్వచ్చు, ఒకరు ఇంజనీర్ అవ్వచ్చు, ఒకరు గవర్నమెంట్ ఆఫీసర్ అవ్వచ్చు, ఒకరు పొలిటికల్ లీడర్స్ అవ్వచ్చు. మీ అందరికీ ఏదైతే ఉంటుందో అది నేర్చుకున్నప్పుడు తప్పనిసరిగా ఆ దాంట్లోకి వెళ్ళేటప్పుడు ఆ విద్య ఉపయోగపడితే దానికోసం మీరందరూ కూడా ఇందాక DO గారు ఎత్తమంటే మరి నాలుగు గంటలు చదివేవాళ్ళు సగం మంది ఎత్తారు. నాలుగు గంటలు చదవగలిగిన వాళ్ళు మరి మీరందరూ కూడా ఎత్తే విధంగా పిల్లల్ని తయారు చేయవలసిన బాధ్యత మరి ఉపాధ్యాయులందరూ తీసుకోవాలని సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో మరి ఉపాధ్యాయులు కొన్ని ఇబ్బందులు పడ్డారు. ఏ ఇబ్బందులు పడినప్పటికీ కూడా కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకోవడంలో ప్రజలందరూ కూడా ఏదైతే మంచి ఉద్దేశంతో మంచి సమాజం ఉండాలని అందరూ కూడా కోరుకున్నారో ఆ విధంగానే పిల్లల పట్ల బాధ్యత కూడా ఉంటది, అలాగే ఉపాధ్యాయుల పట్ల గౌరవం ఉంటది. ఈ ప్రభుత్వానికి కానీ మాకు కానీ తప్పనిసరిగా రేపు రాబోయే రోజుల్లో మీకు ఏ ఇబ్బంది వచ్చినా సరే ఆ ఇబ్బందిని పరిష్కరించే దిశగా నేను బాధ్యత తీసుకుంటానని సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. అందుకని వీళ్ళందరూ కంగారు పడుతున్నారు. నేను ఫ్లెక్సీలు పెట్టించుకునే మనిషిని కాదు, ప్రజల మనసుల్లో ఉండాలని కోరుకునే మనిషిని. నేను ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ప్రజలకి సేవ చేయడానికే నేను వచ్చాను. పని లేదు. నాకు అత్యధిక మెజార్టీ ఇచ్చి నాకు బాధ్యతను పెంచారు. ఎప్పుడైనా సరే నేను అందరికీ కూడా ప్రజలకు ఏం చెప్తున్నానో మీకు.